అందరికీ నమస్కారం అండి. ఇవాళ రాజ్మా కర్రీ నా స్టైల్లో ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ముందుగా బాండ్లీ పెట్టుకుని అందులో కొద్దిగా నూనె వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుని బాగా దోరగా వేయించుకోవాలండి. ఆవాలు చిటపట్లాడాలి. చిటపట్లాడాక ఉల్లిపాయలు కట్ చేసుకుని అందులో వేసేసుకోవాలండి. నేను ఎండుమిరపకాయలు కూడా వేసాను, అవి పక్కన తీసి పెట్టాను. ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు కూడా తరుక్కుని, కారం ఎక్కువ ఉంటే కనుక ఒకటే వేసుకోండి, కారం ఎక్కువ లేకపోతే కనుక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. కానీ దీనికి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే రుచి అండి. బాగా దోరగా వేయించుకోవాలండి ఉల్లిపాయలు. నేను నాలుగు గడ్డలు కట్ చేశానండి ఉల్లిపాయలు. ఇందులోనే వేగుతున్నప్పుడే కొద్దిగా పసుపు, సరిపడినంత ఉప్పు, ఒక అర చెంచా కానీ చెంచా మీరు తినే కారాన్ని బట్టి పొడి కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడే ఇష్టమైన వాళ్ళు అల్లం చిన్నులపాయ పేస్టు, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదండి. బాగా వేగనివ్వాలండి. అది ఇందాక పక్కన తీసి పెట్టానన్నా కదా ఎండుమిరపకాయలు, అవి కూడా వేసేసాను. వేసేసి బాగా కొద్దిగా ఒక చిటికెడు పంచదార వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని నేను ఒక చిటికెడు వేసాను. అల్లం వెల్లుల్లిని మేము మా వైపు వెల్లుల్లిని చిన్నుల్లిపాయ అంటామండి, అది గమనించాలి మీరందరూ. అలా కలుపుతూ ఉంటే చక్కగా మగ్గిపోతాయండి. తర్వాత ఈ రాజ్మా తర్వాత ఒక బంగాళదుంప ఉడకపెట్టి ఉంచుకోవాలి కుక్కర్లో. నేను ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నానండి, మీకు చూపిస్తున్నాను. చూసారా, ఉల్లిపాయ మగ్గిపోయింది చక్కగా. ఇందులో మనకి ఎంత పులుపు తినగలమో అంత పులుపు చింతపండు రసం పోసుకోవాలండి. బాగా పులుపు తినేవాళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు, కొంచెం పులుపు తినని వాళ్ళు కొద్దిగానే పోసుకోవాలండి. పోసుకుని బాగా అందులో ఇవి బాగా ఉడకనివ్వాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గి భలే టేస్ట్గా ఉంటుందండి.
ఇలా నూనె పైకి తేలాక ఈ ఉడకబెట్టుకుంచుకున్న రాజ్మా, బంగాళదుంప, ఆలుగడ్డ ముక్కలు అన్నమాట, అవన్నీ కూడా అందులో వేసి బాగా మగ్గనివ్వాలి. ఉట్టి రాజ్మాతో చేస్తే పిల్లలు అసలు తినరండి. అందుకని బంగాళదుంపలు వేసామనుకోండి, ఆలుగడ్డ ముక్కల్ని చూసి చక్కగా తినేస్తారు. అసలు ఇది ఇది ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. బ్రెడ్లో పెట్టిస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా? అసలు రాజ్మా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చిక్కుడు జాతికి సంబంధించింది కదా. తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, నేను కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకోవాలండి. తర్వాత ఫైనల్ టచ్అప్ ఏంటంటే ఫ్రెష్ కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి తురిమి పైన జల్లుకోవాలండి. ఆ జల్లుకున్నాక పైకి కిందకి కలిపి ఇక సర్వ్ చేసుకోవటమేనండి. ఫ్రెష్ కొబ్బరేనండి దీనికి రుచి. చూసారా ఎంత బాగుందో?
రాజ్మా మటుకు ముందు నానేసి ఉంచుకోవాలండోయ్. నానేకే ఆలుగడ్డేసి ఉడకబెట్టుకోవాలి.
చాలా రుచిగా ఉంటుందండి. నేను ఇవాళ బ్రెడ్లో పెట్టి సర్వ్ చేశానండి. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు తెలియపరచండి. Thank you. ఆ వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.